ఒక స్ట్రేంజ్ క్రిస్టియానిటీని ప్రపంచానికి చూపిస్తున్నాం. ఈరోజు మనల్ని అన్యులు దూషిస్తున్నారు అంటే కారణం ఏంటంటే మనమే. ఒకప్పుడు మనల్ని తిట్టేవాళ్ళు క్రీస్తుని తిట్టేవాళ్ళు కాదు. ఇప్పుడు వాళ్ళు క్రీస్తుని తిట్టే స్థాయికి వాళ్ళని మనమే తీసుకొచ్చాం. మన వింత చేష్టలు, మన అరుపులు, కేకలు, పెడబొబ్బలు, మనం స్టేజ్ పైన పడేయడాలు, మన కర్చీఫ్లు అమ్ముకోవడాలు, నూనె బుడ్లు అమ్ముకోవడాలు, చివరికి పండుగ ప్రార్థన చేసి పన్నంటి బిడ్డ పుడతాడని చెప్పడాలు, ఇవన్నీ క్రైస్తవ్యాన్ని అన్యుల మధ్య నవ్వుల పాలు చేశాయి. బట్ అది క్రైస్తవం కాదు. నాకు తెలిసిన ఒక హిందూ ఫ్రెండ్ ఉన్నాడు, చాలా స్ట్రాంగ్ క్రిస్టియన్ ఆయన. వాళ్ళ బాబాయ్ గారితో మాట్లాడమని ఒకరోజు ఇంటికి తీసుకెళ్లారు. ఎందుకంటే ఆయన ససేమ్రా నేను క్రీస్తులోకి రానంటున్నాడు. చాలా కుటుంబాలు క్రైస్తవంలోకి వచ్చాయి. మీరు మాట్లాడండి సార్, కొంచెం మీరు మాట్లాడితే కొంచెం బాగుంటుందేమో అని తీసుకెళ్లారు. ఆయనతో చాలాసేపు మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆయన కొంచెం కోపంగానే ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి మారాడు, కుటుంబాలన్నీ మారిపోయాయని ఆయనకి చాలా కష్టంగా ఉంది. ఒక రకమైన అక్కస్తో ఉన్నాడు ఆయన. ఆయన నన్నుగా నన్ను చాలాసేపు నేను మాట్లాడిన తర్వాత, ఆయనకు మాట్లాడడానికి ఛాన్స్ వచ్చిన తర్వాత కొంచెం కోపంగానే ఒక ప్రశ్న సూటిగా అడిగాడు నన్ను. మాలో లేంది మీలో ఉన్నది ఏంటి సార్ అని అడిగాడు. ఎందుకంటే హిందూ మతం చాలా సంపన్నమైన మతం. సంప్రదాయాలు, సంస్కృతి, భాష మీరు ఏదైనా తీసుకోండి, చాలా సంపన్నత ఉంటుంది అందులో. ఏం తక్కువ మాకు? మీలోకి రావాల్సిన అవసరం ఏంటి? మాలో లేనిది మీలో ఉన్నది ఏంటి? అప్పుడు నేను అన్నాను అనమాట, సార్ నేను జవాబు చెప్పచ్చా అని ఆయన పర్మిషన్ అడిగి, ఒక్కటే సార్, హిందూ మతం చాలా గొప్పది, ఇతర మతాలు కూడా చాలా గొప్పవే, కానీ ఒక్కటే ఏమిటంటే క్రీస్తు సార్, అదే డిఫరెన్స్. మీ మతాల్లో ఒక మనిషిని తీసి పక్కన పెడితే, ఒక దేవుణ్ణి తీసి పక్కన పెడితే ఇంకో దేవుడు ఉంటాడు. ఓ పుస్తకాన్ని తీసి పక్కన పెడితే ఇంకో పుస్తకం ఉంటుంది. కానీ ఇక్కడ క్రీస్తుని తీసి పక్కన పెడితే క్రైస్తవం కుప్పకూలిపోతుంది.
క్రిస్టియానిటీ అంటే it beats around the person of Christ, the character of Christ, the work that he has done, the finished work of Christ on the cross. సిలువ పైన ఆయన సంపూర్తి చేసినటువంటి ఆ మహాయాగం చుట్టూ, సిలువ వేయబడిన క్రీస్తు అనే ఆ వ్యక్తి చుట్టూ క్రైస్తవం పరిభ్రమిస్తుంది. That's Christianity. మీరు కొలసీ పత్రిక చదివితే అద్భుతమైన మాటలు ఉన్నాయి, మీకు నేను చదివి వినిపిస్తాను. అక్కడ క్రీస్తు ఔన్నత్యం ఏంటో పౌలు ఒక సంఘానికి రాస్తున్నాడు. కొలసీ పత్రికలో ఆయన అంటున్న మాటల్ని మనం ఒకసారి చదువుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటి అధ్యాయము, ఆ ముందటి వచనాలు కలిసి ఉన్నాయి. దాదాపు పన్నెండు నుంచి నేను చదువుతున్నాను. కొలసీ ఒకటి పన్నెండు నుంచి. ఆయన అనగా క్రీస్తు మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా పాపక్షమాపణ కలుగుచున్నది. ఆయన క్రీస్తు అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. ఏలయనగా ఆకాశమందున్నవి భూమి అందున్నవి దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టియు సృజించబడెను. ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయుండి మృతుల నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. ఇది ఈరోజు జరుగుతుందా క్రైస్తవంలో? Is he at the top in our life? Is he at the top in our fellowship meetings? నేను చాలాసార్లు గోదావరి జిల్లాలకు వెళ్తుంటాను. గోదావరి జిల్లాలకి నేను వెళ్ళినప్పుడల్లా నాకు భయం ఏంటంటే శాలువా కప్పుతారని. ఇక్కడ కూడా కొంతమంది గోదావరి వాళ్ళు ఉన్నారేమో అనుకుంటున్నాను నేను. నేనేమంటానంటే పాస్టర్ని నువ్వెందుకు శాలువా కప్పించుకుంటావు అంటాను. మనందరం కలిసి ఆయనకి శాలువా కప్పాలి. మనందరం కలిసి సత్కారం చేయాల్సింది క్రై క్రీస్తుకి. మనం కేవలం దాసులం మాత్రమే. శిష్యులు ఎంతో వెళ్ళి సాధించి బయట చాలా అద్భుతాలు చేసి వచ్చి గంతులు వేస్తుంటే యేసుప్రభు లూకా సువార్తలో ఏమన్నాడంటే, మీరు దీన్ని చూసి ఆనందపడద్దు, పరలోకంలో మీ పేర్లు రాయ రాసి రాయబడ్డాయని ఆనందపడండి. ఒకడంతా సాధించిన తర్వాత ఏమనుకోవాలంటే, నా సేవకుడు నేను నిష్ప్రయోజకమైన దాసుని అని అనుకోవాలి.